హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేం చెప్పబోయే కథ పేరు ఆవు దయాగుణం. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో వెంకయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి భార్య, ఒక కుమారుడితో పాటుగా ఒక ఆవు, ఒక దూడ కూడా ఉండేవి. ఆవు ఇచ్చిన పాలతో అతని సంసారం ఏ కష్టం లేకుండా హాయిగా గడిచేదన్నమాట. ఆవు పాలతో ఒక మిఠాయి కొట్టు పెట్టుకోవాలని వెంకయ్య కోరిక. కానీ వెంకయ్య పెట్టే మేతకు ఆవు ఇచ్చే పాలు వెంకయ్య కుటుంబం గడవటానికి, దూడ తాగటానికి మాత్రమే సరిపోయేవి. అందుకని వెంకయ్య రోజూ మేత కోసం ఆవుని ఊరి చివర ఉన్న కొండ ప్రాంతానికి తీసుకువెళ్లేవాడు. అలా ప్రతిరోజు మేత కోసం వెళ్ళిన ఆవు దాహం తీర్చుకోవడానికి దగ్గరలో ఉన్న చెరువుకు వెళ్ళేది. ఒకరోజు ఆవు నీళ్లు తాగుతూ ఉండగా దానికి చెరువులో కొట్టుకుంటూ ఒడ్డుకు చేరిన ఆవు దూడ ఒకటి కనిపించింది. ఆ ఆవు దూడ దగ్గరికి వెళ్ళి, మీ అమ్మ ఎవరు తల్లి, ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగింది. అప్పుడు దూడ ఆవుతో ఇలా అన్నది, అమ్మా, నేను మేత కోసం అమ్మ వద్దు అని అంటున్నా అమ్మ వెనకాలే వచ్చి ప్రమాదవశాత్తు చెరువులో పడి ఇలా నీళ్ళలో కొట్టుకొని వచ్చాను అని చెప్పింది దూడ. ఆవు దూడను ప్రేమతో దగ్గరకు తీసుకుని పాలు ఇస్తూ ఇలా అన్నది, తల్లి, ఇది జంతువులు తిరిగే ప్రదేశం, నువ్వు ఇక్కడ ఉండకూడదు. మా యజమాని వెంకయ్య ఇంటికి తీసుకువెళ్దామంటే నన్ను నా బిడ్డను పోషించడమే కష్టంగా ఉన్నది తల్లి. అందుకని నిన్ను ఇక్కడ ఒక చోట ఉంచి నేను నీకు రోజు పాలిచ్చి వెళ్తాను, సరేనా అని అన్నది. ఈలోగా నేను మీ అమ్మను వెతుకుతాను, నువ్వెట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకు, నీకు ప్రమాదం అని జాగ్రత్తలు చెప్పి ఒక చోట రహస్యమైన స్థలంలో దాన్ని జాగ్రత్తగా ఉంచి ఇంటికి వెళ్ళిపోయింది. అలా రోజూ వచ్చి ఆ ఆవు దూడకు పాలు ఇచ్చి వెళ్ళేదన్నమాట. ఆ ఆవు రోజు ఆ దూడకు పాలు ఇవ్వటం వలన వెంకయ్యకు అదివరకు కన్నా పాలు తక్కువగా వచ్చేవి. ఇంకా ఇంట్లో ఉన్న దూడకు కూడా పాలు సరిపోయేవి కావు. అప్పుడు దూడ ఒకరోజు ఆవుతో ఇలా అన్నది, అమ్మా, నాకు ఆకలిగా ఉంది, నువ్వు ఈరోజు నాకు పాలు ఎందుకు ఇవ్వలేదు అని అడిగింది. దానికి ఆవు తన బిడ్డతో ఇలా అన్నది, తల్లి, నీలాంటి దూడ ఒకటి అమ్మ నుంచి తప్పిపోయి ఆకలిగా ఉంటే ఈ రోజు దానికి పాలు ఇచ్చి వచ్చాను, రేపటి నుంచి నీకు తప్పకుండా పాలు ఇస్తాను కన్నా అని చెప్పి కన్నీరు కార్చింది ఆవు. ఆ విధంగా ఆవు రోజు కొండ ప్రాంతానికి వెళ్ళి మేత మేసి అక్కడ ఉన్న దూడకు పాలు పట్టి వచ్చేది. కొండ దగ్గర పుష్కలంగా గడ్డి తిన్నా ఆవు పాలు తక్కువగా ఇవ్వటం వలన వెంకయ్యకు అనుమానం వచ్చింది. ఎవరైనా దారిలోనే ఆవు పాలు తీస్తున్నారేమో అని అనుకున్నాడు.
అందుకు మరుసటి రోజు ఎవ్వరికీ కనపడకుండా ఆవు వెనకాలే వెళ్ళాడు వెంకయ్య. ఆవు రోజులాగే మేత మేసిన తర్వాత దూడకు పాలు ఇవ్వడానికి వెళ్ళడం వెంకయ్య చూశాడు. వెంకయ్యకు పట్టరాని కోపం వచ్చింది. వెంటనే వెంకయ్య కోపంతో కర్ర తీసుకొని నన్నే మోసం చేస్తావా అని ఆవును కొట్టబోయాడు. అప్పుడే ఒక దేవత ప్రత్యక్షమై వెంకయ్య చేతిలో ఉన్న కర్రను మాయం చేసి ఇలా అన్నది, వెంకయ్య, ఏమిటి నువ్వు చేస్తున్న పని? ఈ ఆవు ఎంతో దయతో తల్లి నుంచి తప్పిపోయిన దూడను నీకు కష్టం కలిగించకుండా ఇక్కడ ఉంచి సాకుతుంటే దానిని అర్థం చేసుకోకుండా దండిస్తావా? నీ వ్యాపారానికి ధన సహాయం నేను చేస్తాను. ఈ మూగజీవాలను దండించకుండా ప్రేమగా చూసుకో అని డబ్బు మూటను ఇచ్చి ఆవును దీవించి మాయమైపోయింది ఆ దేవత. వెంకయ్య ఆ ఆవు చేసిన త్యాగాన్ని అర్థం చేసుకొని తన తొందరపాటును క్షమించమని ఆవుని కోరుకొని ఆవుని దూడని తన ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. అప్పటి నుంచి వెంకయ్య ఆవుని దూడలను ఎంతో ప్రేమగా చూసుకుంటూ దేవత ఇచ్చిన ధనంతో మిఠాయి కొట్టుని ప్రారంభించి వచ్చిన లాభాలలో సగం దాన ధర్మాలు చేయసాగాడు. ఒక గోశాలను కూడా ఏర్పాటు చేసి చుట్టుప్రక్కల గ్రామాలలో ఆకలితో బాధపడుతున్న ఆవుల్ని దూడల్ని గోశాలలో ఉంచి పోషించసాగాడు. అలా తీసుకొచ్చిన ఆవులలో తప్పిపోయిన దూడ అమ్మ కనపడగానే దూడ అంతులేని సంతోషంతో తన తల్లి చుట్టూ గంతులు వేస్తూ తల్లిని పట్టుకుని ఏడ్చేసింది. అది చూసిన వెంకయ్య తన ఆవు ఎంతో సంతోషించారు. కథ అయిపోయిందండి. మరి కథలో నీతి ఏమిటంటే, మనం ఫలితం ఆశించకుండా ఎవరికైనా ఉపకారం చేస్తే అది మనల్ని ఎల్లవేళలా కాపాడుతుంది. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.